దేవునితో నడుచుట మానవునికి గొప్ప భాగ్యమై ఉన్నది. అందుకే బైబిల్ సెలవిస్తుంది, యెహోవాను కలిగిన జనులు ధన్యులు. అవును, ఎంత ధన్యత! దేవుని బిడ్డలారా, ఒకసారి ఆలోచన చేయండి. ఒకవేళ దేవుడు లేకపోతే, దేవుని కలిగి లేకపోతే అనాథలతో సమానమే. లోకంలో ఒకసారి అనాథలను చూస్తే ఎంతో వేదన, బాధ కలుగుతుంది. వారిని అడిగిన నాథుడు ఉండడు, పట్టించుకునేవారు ఉండరు, ఆకలి అయితే అన్నం పెట్టేవారు ఉండరు, బాధ కలిగినప్పుడు అనాథలకి ఆ బాధను చెప్పుకునేవారు ఉండరు. ఒక మాటల్లో చెప్పాలంటే వారిని అడిగేవారు ఉండరు, బాగున్నవా అని చెప్పేవారు ఉండరు. అయితే తనను కన్నవారు ఉంటే, తల్లిదండ్రులు ఉంటే, దేవుని బిడ్డలారా, తనను కన్నవారు ఉంటే వారు ప్రతి విషయాన్ని పట్టించుకుంటారు. పిల్లలకు దెబ్బలు తగిలినా తమకు కలిగినట్లు భావిస్తారు. పిల్లలను గురించి పూర్తిగా అన్ని విషయాలు దగ్గరుండి వారి బాధలో, దుఃఖములో, సంతోషంలో సరిసమానంగా పంచుకుంటారు. తల్లిదండ్రులు ఉండడము ఎంత గొప్ప విషయము, ఎంత గొప్ప ప్రేమ మనము ఆలోచిద్దాం. అదేవిధంగా ఆలోచన చేయండి. సృష్టిని మాటతో చేసి, మనల్ని స్వస్థములతో తయారు చేసి, తన ఊపిరి పోసి ప్రాణమిచ్చి తయారు చేసిన దేవుడు ఎల్లప్పుడూ ఉండడానికి తన కన్నుల ముందు జీవించాలని ఆశపడి మనలను సృష్టించాడు. అందుకే ఆనాడు ఆదామును ఏదెనులో దేవుడు ప్రతిరోజు కలుసుకునేవాడు. అప్పుడు ఆదాము అవ్వలు దేవునితో నడిచేవారు, దేవునితో మాట్లాడేవారు. ఎంతో సమయం వారితో గడిపి దేవుడు పరలోకం పోయేవాడు. అయితే అప్పటికే క్రింద పడద్రోయబడిన సాతాను దేవుడు కలిసి ఉండడము ఇష్టము లేక ఆదాము అవ్వలను శోధించి దేవుడు దేనిని చేయకూడదని ఆజ్ఞాపించాడో దానినే చేసేటట్లు ప్రేరేపించగా ఆ సాతాను శోధనకు లోబడి వారు దేవుని ఆజ్ఞకు అవిధేయత చూపి పాపము చేశారు. ఆజ్ఞ అతిక్రమమే పాపము కాబట్టి ఆ పాపము దేవుని నుండి మానవుని దూరం చేసింది. ఎంత భయంకరమైన విషయము! మానవుడు దేవునికి దూరము కాగా దేవుడు పాపములో పడిపోయిన మానవుని పాపములో నశించకూడదని, అంటే పాపము ద్వారా కలిగే ఫలం నరకంతో పడిపో పడిపోయి నశించకూడదని మరలా దేవుడు మానవుని ప్రేమించి ఈ లోకానికి మానవునిగా అందరి పాపాల కొరకు మరణించి మూడో దినము సమాధిని గెలిచాడు. ఎందుకంటే తిరిగి మనము ఆయనతో కలిసి జీవించాలని, ఆదాము అవ్వలు కోల్పోయిన ఆ ప్రేమను, సహవాసమును కలిగి జీవించాలని, ఆయన ప్రతి దినము కలిసి నడవాలని మనలను రక్షించెను. దేవుని బిడ్డలారా, మరి మనము ప్రతిదినము దేవునితో నడుస్తున్నామా? నిన్ను నన్ను తయారు చేసిన దేవునితో నడుస్తున్నామా? లేదా?